Hi friends, welcome to my channel. దాసుతో ఫోన్లో మాట్లాడుతున్నానని అనుకుంటూ శ్రీధర్కి నిజం చెప్పేసిన పారిజాతం అసలు ఇదంతా ఎలా జరగబోతుందనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. అప్పుడే ఇక పారిజాతం అయితే ఇక జ్యోత్స్న దగ్గరికి వచ్చి, నీకేమన్నా పిచ్చి పట్టిందంటే ఈసారి ఎందుకు నువ్వు ఇలా ప్రవర్తిస్తున్నావు, అన్ని తొందరపాటు నిర్ణయాలే తీసుకుంటున్నావు అని అంటూ ఉంటుంది పారిజాతం. ఏంటి గ్రాని, అందరితో పాటు నువ్వు కూడా నన్ను జోకర్ని చేస్తున్నావా అని అడుగుతూ ఉంటుంది జ్యోత్స్న. అసలేంటే ఎందుకు నువ్వు ఇలా చేస్తున్నావు? నిన్నటికి నిన్న ఏదో ఆ సమయానికి నువ్వు మాట్లాడలేదు కాబట్టి సరిపోయింది, లేకపోతే దాసు దగ్గరికి వెళ్ళి నీ తల మీద ఒట్టు వేయించుకొని దాసుని నువ్వు నిలదీయడం మీ తాతయ్య చూసేశాడు. ఇక దాసుగాడు నిజం చెప్పలేదు కాబట్టి సరిపోయింది, లేకపోతే ఏమన్నా ఉందా? ఇక మన బ్రతుకులు రోడ్డు పాలైపోయాయి. ఇన్ని సంవత్సరాలు నేను కలలు కన్నా నా ఆశ నిరాశ అయిపోయేది అని అంటూ ఉంటుంది పారిజాతం. పారిజాతం అలా అనేసరికి అప్పుడే ఇక అంటూ ఉంటుంది జ్యోత్స్న, ఏం చేయమంటావు గ్రాని, అసలు ఏం జరుగుతుందో నాకే అర్థం కావడం లేదు. నిన్నటికి నిన్న దీప ఎలా మాట్లాడిందో చూసావు కదా, ఎవరు కూతురు ఎవరు కూతురు అని గుచ్చి గుచ్చి నిన్ను ఎలా ప్రశ్నలు వేసిందో. బావ కూడా ఇక్కడి నుంచి వెళ్ళిపోమంటే అస్సలు కూడా వెళ్లకుండా ఇక్కడే ఉండిపోతున్నాడు. ఏం జరుగుతుందో కూడా నాకు అర్థం కావడం లేదు. ఎక్కడ బావకి దీపకి నాన్న నిజం చెప్పేశాడా అని ప్రతి నిమిషం కూడా ఎంత టెన్షన్ పడుతున్నానో, ఆ టెన్షన్తో బిజినెస్ని ఎలా డీల్ చేస్తున్నానో, బిజినెస్ని ఎలా చూసుకుంటున్నానో తెలియక అందరి ముందు నేను ఒక చేతగాని దానిలాగా ఉండిపోతున్నాను అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. నా మీద ఒట్టేసి వాళ్ళకి నువ్వు నిజం చెప్పొద్దు అని నేను ఎన్నిసార్లు అడిగినా నాన్న అస్సలు కూడా నా మీద ఒట్టేసి నేను వాళ్ళకి చెప్పను అన్న మాట కూడా అనడం లేదు. అదే నాకు అర్థం కావడం లేదు గ్రాని, నువ్వే ఏదోలాగా నాన్న చేత ఒట్టు వేయించుకొని ఈ నిజం బయటికి రాకుండా చెయ్యి గ్రాని అని అంటూ బ్రతిమలాడుతూ ఉంటుంది. నువ్వు నన్ను ఒక ఆశయం కోసం ఇక్కడ వారసురాలుగా పెంచుతున్నావు, నన్ను ఇంటికి యువరాణిని చేశావు. ఒకవేళ సడన్గా నిజాలు బయటపడి నేను ఈ ఇంటి వారసురాల్ని కాదని నన్ను బయటికి నెట్టేస్తే ఇన్ని సంవత్సరాలు పుట్టిన దగ్గర నుంచి కూడా మహారాణిలా బ్రతికిన నేను మళ్ళీ ఒక సామాన్య అమ్మాయిలాగా బ్రతకాలి. అసలు ఆ బ్రతుకు బ్రతికే కన్నా నేను చావడం నయ్యం అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. ఏంటే పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావు? అయినా అంత దూరం నేను ఎందుకు తీసుకొస్తాను? నిన్ను ఈ ఇంటికి మహారాణిని చెయ్యాలనే కదా నేను అంత త్యాగానికి ఒడిగట్టాను. ఆ రోజు అంత కుట్ర చేశాను.
అని అంటూ ఉంటుంది పారిజాతం. అప్పుడే ఇక జ్యోత్స్న అయితే, మరి నువ్వేం చేస్తావో నాకు తెలీదు, నీ కొడుకు నోటి వెంట నిజం బయటికి రాకూడదు, నిజం బయటికి వస్తే మన రెండు జీవితాలు మామూలుగా ఉండవు, గుర్తుపెట్టుకో అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడే ఇక పారిజాతం అయితే, ఈ జ్యోత్స్న చెప్పిన దాంట్లో కూడా నిజముంది. దాసుకి ఏదైనా సరే బాధగా అనిపిస్తే దీప విషయంలో తనకి ఏదైనా మేం చేసింది తప్పు అని తెలిస్తే ఖచ్చితంగా నిజం చెప్పేస్తాడు. దాసుతో నేను మాట్లాడాలి. ఇప్పుడు దాసు శ్రీధర్ వాళ్ళ ఇంట్లో ఉంటున్నాడు. వాడి దగ్గరికి వెళ్ళి మాట్లాడాలంటేనేమో చుట్టూ జనమున్నారు. అసలే శ్రీధర్కి ఇప్పుడు మంచితనం ఎక్కువైపోయింది. ఆ మంచితనంతో మళ్ళీ దాసుని ఏంటి ఏంటి అని గుచ్చి గుచ్చి అడిగితే తన కొడుకుకి సహాయం చేస్తున్నాడని దాసు శ్రీధర్కి నిజం చెప్పేసినా చెప్పేస్తాడు. ఫోన్లోనే మాట్లాడతాను, ఎక్కడున్నాడో ముందు అడుగుతాను, అడిగి అప్పుడు తెలుసుకుంటాను అని అనుకుంటూ ఉంటాను పారిజాతం. అప్పుడే దాసుకైతే ఫోన్ చేస్తుంది. ఇక దాసు అయితే ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. రే దాసు, ఎక్కడున్నావురా అని అడుగుతూ ఉంటాడు. నేను బయట ఉన్నానమ్మా అని దాసు అయితే ఫోన్ లిఫ్ట్ చేసి మాట్లాడుతూ ఉంటాడు. సరేరా, నీతో ఒక విషయం చెప్పాలి, అందుకే కాల్ చేశాను అని అంటూ ఉంటే ఇంతలో ఇక కార్తీక్ అయితే వస్తూ ఉంటాడు. కార్తీక్ని చూసిన పారిజాతం, అమ్మో వీడా, వీడికి నేను మాట్లాడితే తప్పకుండా అనుమానం వచ్చేస్తుంది, ఇప్పుడు కన్నా తర్వాత చేయడం నయ్యం, బయటే ఉన్నాను అన్నాడు కదా, ఒక 5 నిమిషాలు ఆగి చేస్తాను అని ఫోను పెట్టేస్తుంది. ఇదేంటమ్మా ఫోను పెట్టేసింది అని అనుకుంటూ సో అయితే నడుచుకుంటూ వెళ్తూ ఉంటాడు. అప్పుడే శ్రీధర్ అయితే, ఏంటి దాసు ఎక్కడికి వెళ్తున్నావు అని అడుగుతూ ఉంటే, ఇక్కడే కాస్త పనుండి వెళ్తున్నాను బావా అని అనగానే, కారు ఎక్కు, కారులో డ్రాప్ చేస్తాను అని అంటూ ఉంటాడు శ్రీధర్. అప్పుడే దాసు శ్రీధర్ కారు అయితే ఎక్కుతాడు. ఎక్కిన తర్వాత తన ఫోన్ ఛార్జింగ్ అయిపోయిందని దాసు అయితే ఫోన్ ఛార్జింగ్ అయితే పెట్టుకుంటాడు కారులోనే. అలా పెట్టుకున్నాక తను దిగాల్సిన ప్లేస్ అయితే వస్తుంది. ఇక్కడే బావా నేను దిగుతాను అంటూ దాసు ఫోన్ ఛార్జింగ్లో పెట్టి మర్చిపోయి కారు అయితే దిగిపోతాడు. అలా దిగిపోయిన తర్వాత శ్రీధర్ అయితే ఇక కారులో వెళ్తూ ఉంటాడు. కార్తీక్ వెళ్ళిపోయాడని పారిజాతం మళ్ళీ పక్కకి వచ్చి దాసుకైతే ఫోన్ చేస్తుంది. ఇక దాసుకి ఫోన్ చేసినప్పుడు ఇక దాసు ఫోన్ ఛార్జింగ్లో పెట్టి మర్చిపోయినట్టున్నాడు. పారిజాతం అత్తయ్య గారు ఫోన్ చేస్తున్నారు. ఫోన్ లిఫ్ట్ చేసి మీ కొడుకు ఫోన్ ఇలా మర్చిపోయాడని చెప్తాను అని శ్రీధర్ అయితే ఫోన్ లిఫ్ట్ చేసి ఇక చెవి దగ్గర అయితే పెట్టుకుంటాడు హలో అనుకున్నా. అప్పుడే ఇక పారిజాతం అయితే, ఒరే దాసు ఎందుకురా ఇలా చేస్తున్నావు, ఎందుకు జ్యోత్స్నాని ఏడిపిస్తున్నావురా నువ్వు అని అంటూ ఉంటుంది పారిజాతం. అప్పుడే ఇక శ్రీధర్ ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటాడు. అది భయంతో ప్రతి నిమిషం కూడా చచ్చిపోతుందిరా, ఎక్కడ నువ్వు నిజాన్ని బయట పెట్టేస్తావో దాని బ్రతుకు రోడ్డు పాలవుతుందా అని అది ఎంత టెన్షన్ పడుతుందో తెలుసా అని అంటూ ఉంటే అప్పుడే ఇక ఒక్కసారి శ్రీధర్ అయితే అలా మాటలు వింటూ షాక్ అయిపోతూ ఉంటాడు. రే దయచేసి శివనారాయణ ఇంటి వారసురాలు జ్యోత్స్న కాదని, తను నీ కూతురే అని, చిన్నప్పుడు దశరథకి పుట్టిన కూతుర్ని మాయం చేసి నీకు పుట్టిన కూతుర్ని నేనే సుమిత్ర ఒడిలో పడుకోబెట్టానని చెప్పి నువ్వు ఎవ్వరికీ కూడా నిజం చెప్పకూడదు. నిజం చెప్పనని నాకు నువ్వు ఫోన్లోనే మాట ఇవ్వాలి, లేకపోతే మాత్రం నేను ఊరుకోనరా. అది భయంతో చచ్చిపోయేలా ఉందిరా. దానికి ఈ లగ్జరీ లైఫ్ అలవాటైపోయింది. ఇక నిజం తెలిస్తే దాన్ని ఇంట్లో నుంచి బయటికి గెంటేస్తే అది పేదింటి అమ్మాయిగా బ్రతకలేదు. రే దాసు, నువ్వు మాత్రం ఈ నిజాన్ని ఎవ్వరికీ చెప్పడానికి వీల్లేదు. ఈ అమ్మ మీద నీకు ప్రేమ ఉంటే అసలు శివనారాయణ ఇంటి వారసురాలు జ్యోత్స్న కాదని ఎవ్వరికీ తెలియకూడదు అని అంటూ ఉంటే ఆ మాట విని ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటాడు శ్రీధర్ అయితే. ఇక షాక్ అయిపోతూ శ్రీధర్ అయితే, అంటే జ్యోత్స్న ఇంటి వారసురాలు కాదనమాట, అందుకే దాసుని నిజం చెప్పొద్దని తన మీద ఒట్టు వేయించుకుంటుంది అని అనుకుంటూ ఉంటాడు శ్రీధర్. తర్వాత ఇక పారిజాతమైతే, ఏంట్రా ఏం చెప్పినా కూడా సమాధానం చెప్పకుండా మౌనంగా ఉన్నావేంటి? అవును, నువ్వు బయట ఉన్నావా లేకపోతే నీ పక్కన ఎవరైనా ఉన్నారా? నీ పక్కన ఎవరైనా ఉంటే ఊ అని చెప్పు అని అంటూ ఉంటుంది పారిజాతం. ఊ అని అంటాడు శ్రీధర్ అయితే. ఓ అంతకా మాట్లాడడం లేదు, తర్వాత నువ్వే తీరిగ్గా ఫోన్ చేయి, నేను చెప్పిన దాని గురించి ఆలోచించు అని అనగానే ఇక ఫోన్ పెట్టేస్తాడు శ్రీధర్. అప్పుడే ఇక దాసు నిజం చెప్పడు, మాట్లాడాను కదా అని అనుకుంటూ ఉంటుంది పారిజాతం. అంటే శివనారాయణ ఇంటి వారసురాలు జ్యోత్స్న కాదనమాట. మరి శివనారాయణ ఇంటి వారసురాలు ఏమైంది? సుమిత్ర దశరథుల కూతురు ఎక్కడుంది అని కార్తీక్ మాటలు గుర్తు చేసుకుంటూ ఉంటాడు. దీప కోసం, దీప రుణం తీర్చుకోవడానికి అని కార్తీక్ అన్న మాటలు గుర్తు చేసుకొని, అంటే దీపే ఆ ఇంటి వారసురాలా? ఆ రోజు బస్టాండ్లో కుబేరుకు దొరికింది సుమిత్ర దశరథుల కూతురా అంటూ ఇక అనుమానమైతే వచ్చేస్తుంది శ్రీధర్కి. చూసారుగా ఫ్రెండ్స్, మరి నిజం తెలుసుకున్న శ్రీధర్ ఏం చేయబోతున్నాడో, ఏం జరగబోతుందనేది రాబోయే కథలో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.